డబ్బున్న వారిని చూసి అసూయపడే కాలం పోయింది. ఆరోగ్యంగా ఉండే వారిని చూసి అసూయపడే కాలం వచ్చేసింది. అందుకే కావలసినంత తినడం, సంపాదించడం, తగినంత వేగంలోనే ప్రయాణించడం, పక్కవారితో పోల్చుకోకపోవడం, స్వచ్ఛంగా కల్మషం లేకుండా నవ్వగలగడం, మనస్ఫూర్తిగా పలకరించడం, ఇవన్నీ మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. అలాగే ఖరీదైన బట్టలు, ఖరీదైన నగలు, ఖరీదైన వాహనాలు, ఖరీదైన ఇళ్ళు ఉన్న మాత్రం చేత గౌరవం కొంత మాత్రమే పెరుగుతుంది కానీ మొత్తం గౌరవం పెరగదు. అలా కాకుండా తను ఏ స్థాయిలో ఉన్నప్పటికి కూడా మంచితనం, మానవత్వం, వ్యక్తిత్వం ఏ వ్యక్తి దగ్గరైతే ఉంటుందో ఆ వ్యక్తి సంపదలకు అతీతంగా గౌరవం, ఆదరణ లభిస్తుంది. గౌరవాన్ని, ఆదరణను మనం డబ్బులతో కొనలేము. మరి సమాజంలో మన గౌరవాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలి? యథార్థాన్ని మనమే గ్రహించాలి, ఆలోచించాలి, ఆచరించాలి.